అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి బేతాళ కథల్లో ఒక కథ పలకని దేముడు. పూర్వము భద్రావతి నది నగరంలో ఒక రామాలయం ఉంది. ఆ ఆలయంలో శ్రీరాముడు అపురూపమైన మహిమలు గల దేవుడు. ఆయన పూజారి ద్వారా భక్తులకి సందేశాన్ని ఇచ్చేవాడు. వాళ్ళకి కలిగే రాబోయే కష్టాల గురించి వాళ్ళ గురించి కూడా చెప్పేవాడు. ఒక్కొక్కసారి దేవుడి కంఠం స్వయంగా మాట్లాడేది. అలా జరుగుతున్నప్పుడు ఆలయంలో ఉన్న వాళ్ళు భక్తులు తన్మయంతో పరవశమైపోయేవారు. దేవుడు మాట్లాడుతున్నాడు అంటే ఎవరికైనా ఎంత తన్మయత్వం వచ్చేస్తుందండి. ఆ ఆలయానికి ఆంజనేయ స్వామి అనే ఆయన పూజారిగా ఉండేవాడు. ఆయనను ప్రజలు హనుమంతుడు అవతారంగా భావించి ఆయన్ని పూజ చేయమనేవారు. భద్రావతి రామాలయము పేరు ప్రతిష్ట ఊరు ఊరా పాకిపోయింది. ఎక్కడెక్కడి నుంచో ప్రజలు స్వామివారిని చూసుకోవడానికి వచ్చేస్తున్నారు. ఆ యాత్రికుల మూలంగా భద్రావతి నగరం అంతా బాగా బాగుపడింది. అది మహా పెద్ద నగరం అయిపోయింది. ఇలా ఉండగా పూజారి ఆయన ఆంజనేయ స్వామి జబ్బు చేసి కొన్ని రోజులకి శ్రీరాముని చంద్రమూర్తిలో ఐక్యమైపోయాడు. ఆలయానికి మరో పూజారి కోసం ఏర్పాటు చేయాల్సి వచ్చింది. అందుకు సత్యపాలుడు అనే యువకుణ్ణి నియమించారు. సత్యపాలుడు పసితనం నుంచి కూడా చాలా రామభక్తుడు అన్నమాట. అతనికి రామనామ సంకీర్తనం తప్ప మరొక ఆశ లేదు, ఏమీ లేదు అతనికి. అది కాకుండా అతనికి అర్చన చేసే పద్ధతి అంతా తెలుసు. అందుచేత సత్యపాలుడు రామాలయానికి అర్చకుడు కావడం అందరికీ నచ్చింది. చాలా బాగా చేసేవారు. వచ్చే వాళ్ళందరినీ కూడా చాలా చక్కగా కూర్చోబెట్టి పూజలే చేయించేవాడు. అయితే ఒక ప్రమాదం జరిగింది. ఏంటంటే సత్యపాలుడు అర్చకుడైన మొదలు స్వామివారు మౌనంగా ఉన్నారు, మాట్లాడట్లేదు. రకరకాల జనాలందరూ వస్తున్నారు, ప్రశ్నలు వేస్తున్నారు, సమాధానం దొరకట్లేదు. అక్కడ స్వామివారు ఏం మాట్లాడట్లేదు. కానీ వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో స్వామివారు అర్చకుడికి చెప్పలేదు. వారు కంఠం వినిపించట్లేదు ఏంటని మొదలే లేకుండా పోయిందనమాట. ఆ మార్పు చూసి సత్యపాలుడు చాలా బాధపడ్డాడు. స్వామి, నా వల్ల ఏమైనా అపచారం జరిగిందా? నువ్వెందుకు పలకట్లేదు? మౌనం ఎందుకు వహించావు? నన్ను శిక్షించావా? నన్ను శిక్షించరాదు, నేనేమైనా తప్పు చేస్తే గనక అని దేవుణ్ణి ఎన్నో విధాలుగా వేడుకున్నాడు. అందరికీ అప్పటికి శ్రీరామచంద్రమూర్తి పలకలేదు. సత్యపాల నగరంలో పెద్దలాలతో, ఇంత మహిమకల దేవుడు మౌనం వహించారంటే తప్పు నాలోనే ఉందేమో, నేనేమన్నా తప్పు చేశానేమో అంటూ అనుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు పెద్దవాళ్ళు వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, అవునాయనా తప్పు నీదే అయి ఉండాలి, దాన్ని ఎలాగైనా సరిచేసుకుని స్వామివారి దయ సంపాదించుకో, లేకపోతే మన ఆలయానికి గల ప్రతిష్ట కాస్త పోతుంది, యాత్రికులు రావడం మానేస్తారు, మన నగరానికి అరిష్టం పట్టుకుంటుంటుంది అన్నారు పెద్దలు. సత్యపాలుడికి మతిపోయినట్టయింది. అసలు ఆలయానికి తిరిగి వెళ్ళి వెర్రివాడిలాగా గుడివాకడ కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు. అప్పుడే గుడికి వచ్చే వాళ్ళ సంఖ్య నెమ్మది నెమ్మదిగా తగ్గిపోయింది. పూర్వం ఏమయ్యేది, ప్రతిరోజు వాళ్ళు గుడికి వస్తుంటే స్వామిని ప్రశ్నలు అయితే సమాధానం చెప్పేవారు స్వామి. అందరికీ ఆ నమ్మకం పెరిగిపోయిన వల్ల ఊళ్ళో జనమందరూ రావడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే స్వామి మాట్లాడలేదో అప్పుడు వాళ్ళందరికీ కూడా స్వామి మీద నమ్మకం తగ్గిపోయిందనమాట. మధ్యాహ్నం వేళ గుడి నిర్మానుష్యంగా అయిపోయింది. ఎవరో వస్తున్న అలికిడి విని సత్యపాలుడు తలెత్తి ఒక ముసలిదాన్ని చూశాడు. ఆ ముసలిదాన్ని అతను తెలియదు, ఆమె ఎవరో. ఆమె ఒక భక్తురాలు, ఎక్కువగా ఆలయం గుడి దగ్గరకు వచ్చి కనపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు చీపురుతో మొత్తము చుట్టుపక్కల గుడి చుట్టుపక్కల అంతా కూడా శుభ్రం చేసేస్తుంది, నీళ్లు చల్లుతుంది, ముగ్గులు వేస్తుంది, చాలా చక్కగా అందంగా అమరుస్తుంది గుడి అంతా కూడాని. ఆ ముసలిది సత్యపాల దగ్గరికి వచ్చి, ఏ నాయనా స్వామి పలకట్లేదని అని అడిగింది. లేదు తల్లి, ఏం చేయాలో నాకు పాలుపోవట్లేదు అన్నాడు సత్యపాలుడు నిట్టూరుస్తూ. డిబ్బీలోంచి ఒక 1000 రూపాయలు నాకు ఇవ్వు, ఇస్తే దేవుడు పలికే మార్గం చెప్తాను నీకు అంది ముసలిది. ఆ మాటలు విని సత్యపాలుడు మండిపడి, ఛీ ముసలిదానా, నువ్వేం భక్తురాలివే, డిబ్బీలో డబ్బులు తీసుకురమ్మంటావా, లంచం తీసుకుని భగవంతుని అనుగ్రహం సంపాదిస్తావా, పో అవతలికి అని కసిరేశాడు. ముసలిదికి ఆగ్రహించకుండానే వెళ్ళిపోయింది. ఆ మర్నాడు మళ్ళీ అదే సమయానికి సత్యపాల దగ్గరికి వచ్చి, 2000 రూపాయలు ఇయ్యి, స్వామి పలికే దారి చూపిస్తాను, అనవసరంగా నిష్కారణంగా చెడిపోకురా నాయనా అంది. సత్యపాలుడు మళ్ళీ తిట్టి పంపించేశాడు. కానీ తర్వాత అతను ఒక విధమైన అనుమానం పట్టుకుంది. భగవంతుడు తనను ఈ విధంగా పరీక్షిస్తున్నాడేమో అనుకుని ఆ ముసలిదానికి లంచం ఇవ్వడానికి స్వామి దృష్టిలో తప్పు కాదేమో. ఈ అనుమానం మనసులో పడ్డం వల్ల మూడో నాడు ముసలిది రాగానే, అవ్వ నీ కోరినిస్తాను, స్వామివారు పలికే మార్గం చెప్తావా అని చక్కగా ప్రాధేయపూర్వకంగా అడిగాడు. డిబ్బీలోంచి 3000 రూపాయలు తీసి నాకు ఇయ్యి అంది ముసలిది. సత్యపాలు అలాగే చేసి ఏం చేయాలో చెప్పు అన్నాడు. మూర్ఖుడా, నీ గడ్డాలు మీసాలు రానట్టే బుద్ధి కూడా పెరగలేదు నీకు.
ఇంతకాలం పలికింది ఎవరనుకున్నావు? నేనే. నేను ఆంజనేయ స్వామిని కలిసి భక్తులకు కావలసినవన్నీ చెప్పాం. విగ్రహము వెనకాల భూమిలో ఒక చిన్న గొయ్యి ఉంది. ఆ గొయ్యిలో నేను దాక్కుని మాట్లాడుతూ ఉండేదాన్ని. నన్ను కనిపెట్టి ఉన్నావంటే నీకు కూడా సహాయం చేస్తాను అంది ముసలిది. సత్యపాలుడికి హృదయంలో బాధ కలిగింది. నీతో నాకు పని లేదు, వెళ్ళు అని ముసలిదాన్ని పంపించేశాడు. సత్యపాలుడు అప్పటికప్పుడే గుడి నుంచి బయటకు వచ్చేసి ఎటో వెళ్ళిపోయాడు. ముసలిది చెప్పిన మాటలు రాముడికి మహిమలోనూ, ప్రజలు వంచించే పూజారులోనూ, ఆలయాలను పూర్తిగా నమ్మకం పోయింది. అతను భద్రావతి నదీ తీరాన్ని ఎవరితోనూ చెప్పకుండా వెళ్ళిపోయి దేశ దేశాలు తిరిగాడు. ముష్టి ఎత్తుకుని కూలి పని చేసుకుని ఏదో విధంగా పొట్ట పోసుకుని అనేక నెలలు దేశ సంచారం చేసేసాడు. అయితే భద్రావతి వదిలేక అతను ఒక్క గుడిలో కూడా అడుగుపెట్టలేదు. ఒక్కసారి కూడా దేవుణ్ణి స్మరించలేదు. 2 ఏళ్ళు గడిచిపోయినాయి. ఒకనాడు చీకటి పడి సత్యపాలు గ్రామంలో ఉన్న సత్రానికి వెళ్ళాడు. అతను సత్రం అరుగు మీద చేరి విశ్రాంతి తీస్తుండగా సమయంలో కొందరు మనుషులు భద్రావతి రామచంద్రమూర్తి మహిమల గురించి చెప్పుకుంటున్నారు. అతని చెవులకి వినపడింది. అతను ఆశ్చర్యంతో వారిని దగ్గరకు వచ్చి, అయ్యా, భద్రావతి రామచంద్రమూర్తి నిజంగా మహిమగల దేవుడానా అని అడిగాడు. అలా అడుగుతామేమి నాయనా, భద్రావతి రాముడు మహిమగల తెలియని మనుషులు ఉన్నారా? మరి కొత్త పూజారి వచ్చాక స్వామి మహిమలు చెప్పతరం కాకుండా ఉన్నది. అతను వచ్చిన కొత్తలోనే ఆలయంలో ఉండే ముసలిది గొంతుకు రూపాయి అడ్డం పడి చనిపోయిందని దేవుడు పలికాడు. అక్షరాల అలాగే జరిగింది అన్నాడు మాట్లాడేవారిలో ఒక బాటసారి. అయితే ఇప్పుడు ఆలయాన్ని పూజారి ఎవరండి అని సత్యపాలుడు బాటసారిని అడిగాడు. చాలా చిన్నవాడు, పేరు సత్యపాలుడట. అతని ముఖంలో ఎంత తేజస్సు, భగవంతుడే ఉన్నట్టుందక్కడ అని బాటసారి చెప్పారు. సత్యపాలుడా? నా పేరు సత్యపాలుడే అన్నాడు సత్యపాలుడు. మసక చీకట్లో బాటసార్లు సత్యపాలుని చూసి ఆశ్చర్యం, ఈ మనిషి పేరు పెట్టుకోవడమే కాకుండా మనిషి కూడా అచ్చం అచ్చుకున్నలాగే ఉన్నాడే అని అందరూ అనుకున్నారు. తానే ఆలయం వదిలొచ్చేసాక తన పేరు గలవాడు ఎవరైనా తన అలాంటి వాడు అర్చకుడికి ఉండడము, దేవుణ్ణి పలుకుతూ ఉండడము తెలుసుకుని సత్యపాలుడు ఇంతలో గొప్ప మోసమే ఏదో మహిమ ఉందని అనుకున్నాడు. అనుకుని మర్నాడే బయలుదేరి ఆ భద్రావతి భద్రావతికి వెళ్ళి నేరుగా గుడి దగ్గరికి వెళ్ళి చేరుకున్నాడు. ఆలయం దగ్గర జనం ఇసుక వేస్తే రాలినంత జనం ఉన్నారు అక్కడ. వాళ్ళని తోసుకుంటూ సత్యపాలుడు ఆలయంలోకి వెళ్ళాడు. అతన్ని చూసిన వాళ్ళు అర్చకుడు దారికి ఇవ్వండి అంటూ అరిచేశారు. ఆలయంలో అచ్చం తనలా పోలిన మనిషే అర్చకుడు పనిచేస్తున్న సత్యపాలుడు కంటపడింది. అంతేకాదు, ఆ అర్చకుడు తన దగ్గరకు రమ్మని పిలిచినట్టు వినపడింది. సత్యపాలుడు అర్చకుడి దగ్గరికి వెళ్ళాడు. ఎవరో పంచకురాలు నా పేర ప్రజలను మోసం చేసిందని విని నాలో విశ్వాసం లేకుండా వెళ్ళిపోవడం భావ్యమేనా నాయనా? చూడు, నువ్వు లేనందువలన ఈ పని అంతా నేను చూసుకోవాల్సి వచ్చింది అన్నాడు అర్చకుడు. అప్పుడు సత్యపాలుడు నిర్జీవంగా అలాగైపోయాడు. తన మన రకంగా తన పోలికలతో ఉన్న మనిషి ఎవరు అని ఆలోచించాడు ఒక్కసారిగా. అతనే శ్రీరామచంద్రుడు. ఇంకా మాట్లాడకుండా సత్యపాలుడు అంటున్నాడు, ఓహో, భగవంతుడే ఇక్కడ భక్తునిగా వచ్చి అర్చకులు ఆయనే చేసుకుంటున్నాడా అనుకున్నాడు. అప్పుడు సత్యపాలుడు ఏం చెప్పాడంటే, స్వామి, నా అపరాధాన్ని మన్నించు స్వామి, ఇక నేను విడవకుండా నీ సేవ చేసుకుంటానంటూ అక్కడే పూజారిలాగా ఉండిపోయాడనమాట. విశ్వాసం ఉంచి ప్రజలకు సేవ చేయమన్నారు స్వామి, అలాగే చేసుకుంటున్నాడు. పూజారి ఒక్కసారిగా దేదీప్యమానంగా వెలిగి ఆ సత్యవ్రతుడు రాగానే భగవంతుడి రూపం మారిపోయి వెళ్ళిపోయాడు. సత్యవ్రతుడు తిరిగి ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆలయంలో దేవుడు గొంతు విన్నవారెవ్వరూ లేరు. క్రమంగా ఆ ఆలయాన్ని గురించి ప్రజలు చెప్పుకోవడం కూడా మానేశారు. కాలక్రమంగా భద్రావతి రామాలయం శిథిలమైపోయింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు ఒక సందేహం. సత్యపాల్ తన పూజారిగా పనిచేయడానికి శ్రీరామచంద్రుడు ఎందుకు ఒప్పుకోలేదు? అతను తన యందు విశ్వాసం లేకుండా వెళ్ళిపోయాడని కోపమా? భద్రావతి రామాలయ మహిమ కోల్పోవడానికి కారకుడు సత్యపాలుడా, లేక ఆలయంలో అర్చకుడు అర్చన పొందిన శ్రీరాముడా? ఈ సందేహాలను సమాధానం చెప్పకుండా ఉంటే నీ తల పగులుతుంది అని చెప్పాడు. దానికి విక్రమార్కుడు ఇలా అంటున్నాడు, సత్యపాలుడికి తన యందు విశ్వాసం పోయిందని శ్రీరాముడు అతనిపై ఆగ్రహించిన మాట అబద్ధం. ఆగ్రహించిన వాడైతే అతని రూపంలో అర్చకుడుగా పనిచేసే అంతకాలం మహిమలు ప్రదర్శించి ఉండడు. సత్యపాలుడికి తనలో తిరిగి విశ్వాసం కలగడానికి శ్రీరాముడు ఆ ఆలయంలో ఒక మహిమలను ప్రదర్శించారు. అంతకు పూర్వము ఆ ఆలయంలో కనబడిన మహిమలన్నీ కూడా మోసంతో కూడుకున్నవే. భగవంతుడు నిజమైన మహిమలను ప్రదర్శించినది కేవలం తన భక్తులైన సత్యపాలుడు కోసమే. అందుచేత ఆ ఆలయం ఉన్నట్టుండి మహిమలు కోల్పోవడము సత్యపాలుడు తప్పు కాదు, శ్రీరాముడు తప్పు కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే బేతాళ శవంతో సహా చెట్టెక్కి మాయమైపోయినాడు. రామాయణంలో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయండి. క్వశ్చన్స్ ఆన్సర్స్ నేనే చెప్తాను.
దశకంఠుడి 10 తలలు దేనికి చిహ్నాలు? రావణుడికి 10 తలలు 4 వేదాలలో 6 శాస్త్రాలలో అతనికున్న విజ్ఞానం చిహ్నాలు. తర్వాతి రావణాసురుడు పతనావ అవస్థకు కారణం ఏమిటి? రాముడి పతనానికి ప్రధాన కారణము ప్రకృతి అయిన సీతాదేవిని లంకకు ఎత్తుకురావడం, పరమాత్మ అయిన రాముడితో వైరం పెట్టుకోవడం. ప్రకృతి పరమాత్మలను కాదనే అహంకారము రావణాసురుడికి పతనానికి హేతువైందన్నమాట. తర్వాత దశకంఠుడికి మంచి గుణాలు ఏమిటి? కైలాసనాథుని మెప్పించి శివభక్తాగ్రేశ్వరుడు రావణుడు తనకు తానే సాటిగా రోజు కోటి లింగార్చన చేసే నిష్ఠాగరిష్ఠుడు, గొప్ప జ్ఞాని, విజ్ఞానవంతుడు. అన్నిటినీ మించి తల్లి కైకసి పట్ల అపారమైన భక్తి, గౌరవము ప్రపత్తులున్న మాతృసేవాపరాయణుడు రావణుడు.